ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vrucchika రాశి వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖుల్లో vrucchika రాశిలో జన్మించిన జాతకులకు ఒక పచ్చి నిజం తెలుస్తుంది. ఒకరు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
మరింతకి జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖుల్లో vrucchika రాశి వారికి ఎటువంటి పచ్చి నిజం తెలుస్తుంది? అదేవిధంగా ఎవరు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు? అదేవిధంగా మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా? ఎటువంటి సిచ్యువేషన్స్ మీ జీవితంలో రాబోతున్నాయి? వాటిని మీరు ఎలా ఎదుర్కోవాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. vrucchika రాశి వారికి ఆర్థికంగా రాబోయే రోజులు చాలా సానుకూల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. vrucchika రాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా బలంగా స్ట్రాంగ్ గా ఉండబోతోంది. అదృష్టం ఈ రాశి వారి తలుపు తడుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. గ్రహాలు మీకు అనుకూలంగా ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయండి. ముందు జాగ్రత్తగా మీరు చేసే ఏవైతే జాగ్రత్తలు ఉంటాయో వాటి నుంచి మీరు చాలా ప్రాఫిట్స్ ను అందుకోబోతున్నారు. డబ్బు పరంగా ముందు జాగ్రత్తగా ఎవరైతే దాచిపెడతారో అవి బ్యాంకు రూపంలో కానివ్వండి, బీరువాలో కానివ్వండి, మీ వద్ద ఏ విధంగా అయితే దాచిపెడతారో వాటి నుంచి రాబోయే రోజుల్లో చాలా ప్రాఫిట్స్ ను అందుకోబోతున్నారు. ఈ సమయం విద్యార్థులకు కూడా చాలా ఫేవరబుల్ గా అనుకూలంగా ఉంటుంది. ఇక తులరాశికి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన జాతకులు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపచారాలకు ఏ మాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు, విజయాలను సాధిస్తారు. ఇక vrucchika రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. vrucchika రాశి వారు డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల బాగా, నిజం చెప్పాలంటే వ్యాపారాలు బాగా రాణిస్తారండి. అభివృద్ధి చేయడం వల్ల మీకు రాబోయే రోజుల్లో అనేక రకాలుగా మీకు లాభాలు రాబోతున్నాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరండి. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభాలు రాబోతున్నాయి. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి మీరు ఎంతగానో కృషి చేస్తారు. ఈ యొక్క vrucchika రాశి వారికి, vrucchika రాశికి చెందిన వ్యక్తులకు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కన్నకలని నిజం చేస్తారు ఈ యొక్క vrucchika రాశి వారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక ఈ టైంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించవచ్చు, కానీ ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగులు ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో ఆ యొక్క ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఎందుకంటే మీకు ఆ విధంగా కలిసి రావు కాబట్టి. ఇక ఇదే సమయంలో జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలో vrucchika రాశి వారికి ఒక పచ్చి నిజం తెలుస్తుందండి. ఎందుకు అదేంటంటే రహస్యంగా మిమ్మల్ని ఒక vyakthi ఇష్టపడుతున్నారు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఎవరైతే ఈ యొక్క vrucchika రాశిలో జన్మించిన జాతకులు ఉంటారో మిమ్మల్ని ఒక vyakthi రహస్యంగా ఇష్టపడడం జరుగుతుంది. అదే విషయాన్ని ఈ సమయంలో పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలో ఖచ్చితంగా వారి యొక్క మనసులో మాట చెప్పడం జరుగుతుంది. ఈ నిజం అనేది మీకు తెలియదండి. ఎందుకంటే ఇప్పటివరకు ఈ వీడియో చూశారు కదా, ఈ విషయం ఈ విషయం తెలియటం వల్ల మీ చుట్టుప్రక్కల వ్యక్తులను గమనిస్తుండండి. ఎవరైతే మీకు అత్యంత ఇష్టంతో మీ చుట్టూ ఉంటారో వాళ్ళు నిజంగా మిమ్మల్ని రియల్ గా ఈ సమయంలో ఇష్టపడడం జరుగుతుంది. అదే విషయాన్ని మీకు చెప్పడం వల్ల, మీరు నాకు చెప్పడం కాదు పేరెంట్స్ కు చెప్పినట్లయితే ఆ విషయాన్ని ఒప్పుకోవడం జరుగుతుందని మీలో ఎవరైతే అతనికి మీరు చెప్పడం జరుగుతుందో ఖచ్చితంగా ఆ వ్యక్తులు మీ ఇంటి దగ్గర మీ యొక్క పేరెంట్స్ తో మాట్లాడడం జరుగుతుందండి. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తులు నమ్మండి. అప్పటి వరకు నమ్మండి, కానీ అత్య అతి ఎక్కువగా నమ్మొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ నమ్మకాల కంటే నమ్మిన వాళ్ళు ఎక్కువగా మోసపోతున్నారు. కాబట్టి ఎవరైతే పెళ్లి దాకా వెళ్తారో అటువంటి వ్యక్తులు మాత్రమే నమ్మండి అని గుర్తుపెట్టుకోండి. vrucchika రాశి వారు మీ పేరెంట్స్ తో మాట్లాడిన తర్వాత ఇద్దరు ఇరువైపులా కుటుంబ సభ్యులు ఒప్పుకున్న తర్వాత మాత్రమే ఆ ప్రేమను పెళ్లిని అంగీకరించండి. లేదంటే మీరు రాబోయే రోజుల్లో నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి vrucchika రాశి వారు. ఇక ఈ యొక్క vrucchika రాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోకుండా కొన్ని సంఘటనలు అయితే చూడబోతూ ఉన్నారండి. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే అవకాశం ఉంటుంది. మీ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయండి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుంటారు. మళ్ళీ మీరు తిరిగి ఒక్కటవ్వబోతున్నారు. ఇకపై లైఫ్ లో ఒకటై ఛాన్స్ లేదనుకున్న మీ లైఫ్ లో కూడా అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రుల కన్నా కలను నిజం చేస్తారు. హాయిగా మనశ్శాంతిగా జీవిస్తారు. మీ తల్లిదండ్రులు కూడా ఇప్పటి వరకు కంటి మీద కునుకు లేకుండా నా నా యొక్క బిడ్డ జీవితం ఈ విధంగా అయిపోయిందని బాధపడుతున్న తల్లిదండ్రులు ఇప్పటి నుంచి హాయిగా మనశ్శాంతిగా ఉంటారండి. మీ యొక్క భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతుంది.
ఇకపోతే మరో సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే అలాంటి వ్యక్తులను మీరు ఈ సమయంలో త్వరలోనే కలుసుకోబోతూ ఉన్నారండి vrucchika రాశి వారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుని లేదా మీ యొక్క స్నేహితురాలు మిస్ చేసుకున్నా అని ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు నిత్యం బాధపడుతూ ఆ దేవునికి మొరపెట్టుకున్నారో అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీట్ అవబోతున్నారు. ఎలా కలుస్తారంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీసులో మీకు మీకు తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా ఇలా సోషల్ మీడియా ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుని మీరు కలిసే ఛాన్స్ అయితే ఉందండి. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో ఈ యొక్క vrucchika రాశి వారు మరో ప్రపంచంలోకి వెళ్ళినట్లు ఉంటుందండి. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటారండి. అలాగే ఈ యొక్క vrucchika రాశి వారికి జరగబోయే మరో సంఘటన ఏంటనంటే అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి, అసలు ఆ విధంగా ఊహించి ఉండరు. ఎప్పుడో ఆ కంపెనీకి మీరు జాబ్ అప్లై చేసుకుని మర్చిపోయిన మీకు, అంటే అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుంది. దాంతో మీరు కన్న కళ్ళలన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలన్నది మీ యొక్క డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్ కి మీరు రిజైన్ చేస్తారండి. అయినా కూడా మీరు అస్సలు బాధపడరు. ఎందుకు గల కారణం, మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా ఇష్టం కాబట్టి మీకు ఆ యొక్క ఇష్టంతో ఆ కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ వదిలి, అంటే మీ పేరెంట్స్ వదిలి దూరంగా ఉండాల్సి వస్తుందండి. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. కానీ మీ ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా, హ్యాపీగా, సంతోషంగా నలుగురికి చెప్పుకునేంత రేంజ్ లో మీరు ఉండటం వల్ల వారు కూడా చాలా హ్యాపీగా ఉంటారండి, సంతోషంగా ఉంటారు. అలాగే న్యూ జాబ్ తో ఈ యొక్క vrucchika రాశి వారి రేంజ్ టోటల్ గా మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక vrucchika రాశి వారి లైఫ్ లో జరగబోయే ఈ మరొక సంఘటన వచ్చేసి ఈ రాశిలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ సమయంలో రిలీఫ్ ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టాలు నడిచిన మీ బిజినెస్ మళ్ళీ తిరిగి ప్రాఫిట్స్ లోకి, లాభాల్లోకి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుందండి. మీకు ప్రతి సిచ్యువేషన్ లో కూడా తోడుగా సపోర్ట్ ఉండే మీ స్నేహితులు ఇచ్చేటువంటి ఒక సలహా మీ వ్యాపార రూపురేఖలను పూర్తిగా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు అండి. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్ లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ vyakthi సలహా బాగా వర్కౌట్ అవుతుంది. దాంతో మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. ఇన్నాళ్ళు ఏదో పోగొట్టుకున్న వారిలాగా దిగులుగా ఉండే మీరు కస్టమర్ల రాకతో మీ యొక్క వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కలిగా మీ యొక్క బిజినెస్ అనేది ఒక రేంజ్ కి వెళ్తుందన్నమాట. మీ వ్యాపారం కిటకిటలాడుతూ కస్టమర్లతో చాలా కళకళలాడుతూ ఉంటుంది. దాంతో మీకు లాభాలు రావడం జరుగుతుంది. సో చూసారు కదా vrucchika రాశి వారు జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖులో vrucchika రాశి వారికి ఎటువంటి పచ్చని నిజం తెలుస్తుంది, ఎవరు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, వారు మీ యొక్క మీతో ఎటువంటి ఏ విధంగా మాట్లాడడం జరుగుతుంది, ఆ తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.